నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే. జై గురుదత్త పద్మిని.
శ్రీ గురుదత్త అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను. దత్తుడు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంచుతారు, మనశ్శాంతిగా ఉంచుతారు. రోజు అదే కోరుకుంటాను, ఆ మనశ్శాంతిని అలాగే ఉంచాలి స్వామి, మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి, కల్మషం లేకుండా ఉండాలి, మన వల్ల నలుగురికి మంచి జరగాలి అని కోరుకుంటాను.
మీరు అలా కోరుకుంటారు కాబట్టి ఖచ్చితంగా దత్తుడు మీ అందు ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
<laughs>
You are inspiring in that way అక్క, ఎప్పటికప్పుడు.
<chuckles>
ఎందుకంటే అందరు మంచిగా కోరుకుంటూ ఉంటారు ఎప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు కానీ వాళ్ళు బాగుండాలి.
అవును.
నారీసేనని దాన్ని స్థాపించడం, ఆ స్త్రీల ఎంపవర్మెంట్ కోసం చాలా మంది అంటూ ఉంటారు, కానీ నిజంగా సార్థకం చేయటం అనేది, అంటే రియాలిటీలో ఆ పని చేయటం అనేది అంత ఆషామాషి విషయం కాదు.
అవును. అవును.
You are inspiring అక్క ఆల్వేస్.
Thank you రా, thank you so much for your compliments. ఎప్పుడైనా నువ్వు కూడా అసలు చాలా నిస్వార్థంగా చెప్తావు ఏదైనా.
మరి మీ నుంచి ఇన్స్పైర్ అవుతే మరి చేయాలి కదా.
<laughs>
డెఫినెట్లీ అక్క.
<chuckles>
ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు అక్క. సిద్ధమంగళ స్తోత్రం యొక్క మహిమని ఒక్కసారి, అంటే వాళ్ళ జీవితంలో జరిగినటువంటి మిరాకిల్ ని షేర్ చేసుకోవడానికి.
ఓహ్! నాకెంత ఆనందంగా ఉంటదంటే, ఇలా ఎవరు చెప్తారా, ఎప్పుడు చెప్తారా, మాకు ఇది జరిగింది, స్వామి ఇది చేశారు అని ఎప్పుడెప్పుడు చెప్తారా అని ఎదురు చూస్తూ ఉంటాను పద్మిని.
Beautiful, beautiful.
<chuckles> అవును,
ఎందుకంటే ఇంకో 10 మంది ఇన్స్పైర్ అవుతారు, స్వామి మార్గంలోకి వెళ్తారు.
ఖచ్చితంగా.
ఆ పుణ్యం మన క్రెడిట్ లోకి వస్తుంది, మీది, మీ తర్వాత మాది.
<laughs> లేదు, మనందరి క్రెడిట్ లోకి వస్తుంది.
షూర్ చేద్దామా?
తప్పకుండా. ఇవాళే నువ్వు అన్నదానికి ఒకటి గుర్తొచ్చింది.
షీస్ పావని
గురు చరిత్రలో స్వామి చెప్పారు, సూర్యుడు వెలుగు అందరికి ఇస్తాడు, పక్షులకి, మనకి, ఎవరికైనా వీళ్ళకి ఎక్కువ వేడి, వీళ్ళకి తక్కువ వేడి అని కాదు కదా.
అనే ఉండదు, సమానం.
అలా దత్తుడు కూడా తను ఇచ్చేటటువంటిది అందరికీ సమానంగా ఇస్తాడు, ఏదైనా సరే.
తండ్రికి మాత్రమే సాధ్యపడుతుంది అది కదా.
సాధ్యం.
తండ్రి పిల్లలందరినీ సమానంగా చూస్తాడు.
<laughs> అది చెప్పాలనిపించింది, చెప్పారు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
<laughs> షూర్.
చేయనా కాల్ చేయనా? పావని గారు మాట్లాడదాం.
హలో,
పావని గారు నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను.
నమస్తే మేడం. ఓ మేడం, మీ కాల్ కోసం నేను చాలా సార్లు వెయిటింగ్ చేస్తున్నాను మేడం.
<laughs> మరి వెయిటింగ్ చేస్తున్నా అంటూ వెయిటింగ్ లో పెట్టారు మా కాల్ని.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, బాగున్నారా?
చాలా బాగున్నా మేడం.
పావని గారు, మీ జీవితంలో సిద్ధమంగళ స్తోత్రం చేసినటువంటి మిరాకిల్ని ఒక్కసారి 10 మందికి మీ ద్వారా తెలిస్తే డెఫినెట్ గా ఆ పుణ్యం మీకే ఉంటుంది డెఫినెట్ గా.
మేడం
ఎందుకంటే స్వామి గురించి తెలియచేయటం అనేది చెయ్యాలి, అది మన వంతు బాధ్యత. మరొక్కసారి చెప్తారా?
చెప్తాను మేడం. నా పేరు పావని మేడం. మేము మా పాపకి అనుకోకుండా వీసా ఇంటర్వ్యూ ఆ రోజు సోమవారం అమావాస్య రోజు వచ్చింది మేడం.
ఓకే
సో అందుకనే ముందు నుంచి లత గారు మేడం, లత మేడం వాళ్ళ దగ్గర నుంచి, sravanthi మేడం దగ్గర నుంచి నేను చాలా వింటూనే ఉన్నాను సిద్ధమంగళ స్తోత్రం కోసం.
ఓకే.
ఇలా చేసి అది కంపల్సరీ చదువుకోవాలి ఆ రోజు. మా పాప 5:30 6:30 వరకు ఇంటర్వ్యూ వీసా ఆఫీస్కి వెళ్ళిపోయారు.
సో నేనేమో ఇక ఆ రోజు ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా సిద్ధమంగళ స్తోత్రం 108 చదువుకున్నాను మేడం. 9 వరకు నాకు 108 టైమ్స్ చదువుకున్నాను.
108 టైమ్సా? బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
చదువుకొని ఇంకా ఆ రోజు మా పాప దగ్గర నుంచి ఇంకా కాల్ వస్తలే, నేను కాల్ బ్యాక్ చేసేసరికి సో మమ్మీ కొంచెం రిజెక్ట్ అయింది అని చెప్పింది.
ఓ.
చాలా సాడ్ గా ఉన్నాం. సో ఎట్లా చూసి ఇంకా ఆ రోజు ఇంకా సోమవాసి అమావాస్య ఇంకా టెంపుల్ పోయినాం మేడం. హైదరాబాద్ లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం హైదరాబాద్ లో. అంటే అట్లా వీసా కోసం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
Okay okay.
దగ్గరలో ఉన్న టెంపుల్ కి వెళ్ళేసి వచ్చాము. ఆ రోజు అనుకోకుండా నాకు దత్తాత్రేయ స్వామి కనిపించిండ్రు మేడం.
ఎలా?
ఆ టెంపుల్లోనే ఉన్నారు, అల్వాల్ ఓల్డ్ శివాలయం మేడం.
శివాలయంలో దత్తాత్రేయుడి గుడి ఉంది.
దత్తాత్రేయ స్వామి ఉన్నారు. అంటే ఏదో మొక్కుకుంటే నాకు అమ్మ నాకు దత్తాత్రేయ స్వామి కనిపించిన చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు. స్వామి ఇంకా నేనైతే మా కూతుర్ని మీ చేతిలో పెడుతున్నా అనుకోకుండా ఎవరో ఒకరు అట్లా ఏమన్నారంటే అంత హెవీగా పూజలు కూడా చేయొద్దు, అంత అట్లా నమ్ముకోవద్దు అనేసి కూడా అన్నారు.
<laughs>
వాళ్ళకు బుద్ధి చెప్పేలాగా తండ్రి దేవుడా కంపల్సరీ మీరు ఏదన్నా మిరాకిల్ చేయాలి అనేసి ఇట్లా మనసులో దండం పెట్టుకున్నాను.
బ్యూటిఫుల్.
2 days లో నాకు మెయిల్ వచ్చింది మేడం.
ఏమని?
ఏమని పాపకి వీసా ఆఫీస్ నుంచి మళ్ళీ మళ్ళీ ఇంటర్వ్యూకి రమ్మని.
<laughs> Beautiful, beautiful.
అసలు ఎంత మిరాకిల్ అంటే నేను అసలు అబ్బా చాలా హ్యాపీగా, అంతా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
చాలా సంతోషం.
2 days మళ్ళీ వీసా పాప వెళ్ళిపోయింది. మళ్ళీ స్టాంపింగ్ పడింది సక్సెస్ఫుల్ గా. పాప ఆల్రెడీ చికాగోలో ఉంది already.
Very good, very good, very good. చాలా చాలా సంతోషం. ఇప్పుడు మీరు చెప్పింది లత గారు కూడా వింటున్నారు. ఒకసారి లత గారితో కూడా మాట్లాడండి లైవ్ లో.
Oh thank you madam.
ఇస్తున్నాను. <laughs> So happy.
ఆహా! Pavani చాలా ఆనందంగా ఉందమ్మా. దత్తాత్రేయ ఆ!
Madam చాలా హ్యాపీ మేడం. మీరే విన్నారు మేడం. మీ సిద్ధమంగళ స్తోత్రం కోసం మేము చాలా కాల్ చేస్తా, నేను కామెంట్స్ కూడా పెట్టినా మేడం.
హ్మ్.
మీరు చాలా నాకు లక్కీ అమ్మకు బాబా బుక్స్ ద్వారా కూడా వస్తాయని చెప్పి కూడా నేను చాలా అట్లా ట్రై చేస్తూనే ఉన్నా మేడం.
ఆ!
నాకు చాలా హ్యాపీ మీరు మాట్లాడుతున్నందుకు. నేను
<laughs>
<laughs>
ఎప్పుడు మీ ప్రోగ్రామ్స్ అస్సలు మిస్ కాను మేడం. మీ సిద్ధమంగళ స్తోత్రం మాకు వీలైతే మాది వరంగల్ డిస్ట్రిక్ట్, మేము పరకాల్లో ఉంటాం మేడం.
హ్మ్. ఆ!
110 times compulsory. నాకు అదృష్టం ఉంటే నేను కంపల్సరీ నేను కూడా చేయించుకుంటాను మేడం. నాకు చాలా ఎప్పుడు డైలీ అప్పుడప్పుడు
చేయించుకో అమ్మా. స్వామి కోసం ఎంత దూరమైనా నేనొస్తాను తెలుసు గదా మీకు.
అవును మేడం,
తప్పకుండా చేయించుకోండి. అంటే మీ ఒక్కరు
మేడం మీరు శ్రీపాదుల వారి ఫేస్ లానే అనిపిస్తుంది నాకు మీ ఫేస్.
<chuckles> అమ్మా అలాంటి భావం మీ అందరికీ కల్పిస్తున్నది ఆ దత్తస్వామి. నా చేతుల్లో లేదు. నేను ఆయనకి సర్వ శరణాగతి అయ్యాను.
మేడం.
మీ అందరికీ నేను అలా కనబడుతున్నాను అనంటే అది స్వామి కృప అని నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా.
అట్లనే అనిపిస్తుంది మేడం. మంచి మీ ప్రతి ప్రోగ్రామ్ ఏ నైట్ అయినా ఎనీ టైం చూస్తూనే ఉంటాను.
<chuckles>
నాకు చాలా బాగా అనిపిస్తుంది. పద్మిని మేడం వాళ్ళ స్మైలింగ్ చాలా బాగుంటది, సో మీది బాగుంటది, బాగా అనిపిస్తుంది మేడం.
ఆ! అవును.
నేనే చూసుకుంటూ మా చెల్లెలకి వాళ్ళకి కూడా కంపల్సరీ షేర్ చేస్తాను మేడం.
బ్యూటిఫుల్.
మా చెల్లెలు
చాలా అసలు ఆగిపోయిన వీసా స్వామి
మళ్ళీ వచ్చాడు.
అవును మేడం,
తలుచుకుంటే అసాధ్యమైన పని కూడా సాధ్యమయ్యేలా చేస్తారంటానికి అసలు
యా, తృణప్రాయం అసలు.
అవును మేడం,
నీ కూతురు విషయమే పెద్ద మిరాకిల్ అసలు ఇది. అందరూ తెలుసుకోవాల్సింది.
నిజంగా మేడం. అసలు ఎంత తెలుసా, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అసలు అట్లెట్లయింది, అట్లెట్లా పాసిబుల్ అయింది, రిజెక్ట్ అయినాక అట్లా ఎలా వచ్చింది మా పాప మమ్మీ మనకి భక్తుడు ఉన్నాడు కదా అనేసి మొక్కుకొని దండం పెట్టేసుకో, మనకు అన్ని అయిపోతాయి సక్సెస్ఫుల్ గా.
అక్కడ ఉన్నది దత్తుడు.
దత్తుడు ఉంటే చక్రం తిప్పేస్తాడు ఇలా.
అంతే.
నిజంగా మేడం నాకు ఇది చాలా అంటే మెరాకిల్ అయింది.
చాలా చాలా సంతోషం అమ్మా. ఆ దత్త అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉండాలి. తప్పకుండా మీ ఇంటికి వచ్చి సిద్ధమంగళ స్తోత్రం చేస్తాను. అలాగే వరంగల్ వచ్చేటప్పుడు మీ ఒక్కరి ఇల్లు అంటే మేము రావటం కొంచెం కష్టం కాబట్టి ఇంకో 2 ఇల్లు ఉండేలా మీరు మీ బంధువులు చూసుకుంటే ఖచ్చితంగా ఒక 3 ఇల్లు ఉంటే నేను వరంగల్ వచ్చి మీకోసం సిద్ధమంగళ స్తోత్రం చేసి తప్పకుండా వస్తాను.
ఓకే ఓకే ఓకే.
ఇది మాత్రం ఇదంతా జరిగింది మీకు redtv ద్వారా, పద్మిని ద్వారా.
అవును
అయ్య బాబోయ్, ప్రతిసారి
అవును,
వాళ్ళకి కూడా
నాకు ఇచ్చేయాలా నా వాటా నాకు?
చాలా చాలా
ఇచ్చేయాలి. దత్తుడు నేర్పించింది అదే.
చాలా thank you madam.
అయ్యో,
మీరు హ్యాపీగా మంచిగా అనిపిస్తుంది మీరు మాట్లాడుతుంటే కదా.
Thank you.
సరే అమ్మా పావని, సంతోషము. పద్మినికి ఇస్తున్నాను. మీ అమ్మాయి పేరు ఏంటమ్మా?
T Sravya madam, Sravyasri.
శ్రావ్యశ్రీకి కూడా దత్తానుగ్రహం ఉంది కాబట్టి ఆ అమ్మాయి లైఫ్ చక్కగా ఉంటుంది. మీరు మీ కుటుంబం అందరూ కూడా దత్తాత్రేయుడిని ఎప్పుడు జీవితంలో మరవకుండా దత్తుడిని పట్టుకొని దత్తుడికి సంబంధించి ఇంకా విషయాలు తెలుసుకొని ఆ చరిత్రలు పారాయణం చేయండి.
Okay madam. Okay okay.
నిరంతరం దత్తనామం చేసుకోండి. మీకు
మేము కౌంటింగ్ కూడా చేసాం మేడం. మీరు చెప్పినట్టు మా పాప కూడా ఎప్పటికీ ఓం రామ్ దత్తాత్రేయ నమః అని చదువుకుంటూనే ఉంటది అప్పుడప్పుడు, వీలైనప్పుడు చదువుకోబెట్టాలి.
<laughs> Very good. అమెరికాలో ఉన్న మీ పాపకు కూడా రక్షణ ఆ దత్తాత్రేయ స్వామి, ఎవరో కాదు.
అవును మేడం.
రైట్ అండి, రైట్.
<laughs> సరే అమ్మా, ఇస్తున్నాను. జై గురుదత్త.
మేడం
అద్భుతం అండి పావని గారు, చాలా ఆనందంగా మీరు మాతో పంచుకున్నారు.
<laughs>
నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తోంది. Thank you so very much.
thank you madam. చాలా నమస్తే మేడం.
ఉంటానండి, నమస్తే. నమస్తే. ఎంత బ్యూటిఫుల్ గా నవ్వుతున్నారు అసలు. ఫస్ట్ ఎంత ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు ఆవిడ.
చాలా అసలు చూడరా పద్మిని, మనము ఒక 100 మంది, ఒక 1000 మంది సిద్ధమంగళ స్తోత్రం చేసిన వాళ్ళకి జరిగినదంతా మనతో ఇలా పంచుకుంటూ ఉంటే ఇంకొక 100 మంది ఇన్స్పైర్ అవుతారు, ఇంకో 100 మంది ఇన్స్పైర్ అవుతారు.
యా, డెఫినెట్ డెఫినెట్.
అంటే మనం ఏదో వాళ్ళ జీవితాల్ని మార్చేయలేము కాదు, స్వామి బాటలో నడవండి అని చెప్పటము, ఈ విధంగా చేసుకోండి.
జీవితాలు మారితే అక్క అందులో ఇది చూడండి, అసలు రిజెక్ట్ అయిన వీసా రావటం ఏమిటి, జీవితం మారటమే కదా.
అసలు ఇది అత్యద్భుతం, మారటమే కదా. అంటే మాది కూడా ఇలా ఒక్క రోజులో మారిపోవాలి అని అనుకోకూడదు.
యా, అనుగ్రహం ఉంటే అవుతుంది.
అందరూ కూడా సాధన చేయాలి.
యా,
108 సార్లు చదివిందంటే ఆ తల్లి కూతురు కోసము చిన్న విషయం కదా, ఎంతసేపు అది.
ఎంత ఎంత కష్టం.
అలా మీరు కూడా ఎంతగా మీరు సిద్ధమంగళ స్తోత్రాన్ని పట్టుకుంటారో, చదువుతారో, సక్సెస్ అవుతారు. ఇదంతా మాత్రం ఈ జీవితాల్ని మార్చడానికి నువ్వు కూడా ఒక కారణం, ఒక వారధివి.
అయ్యయ్యో, not at all.
తప్పకుండా దత్త అనుగ్రహం నీకు కలుగుతుంది.
కలగాలి, కలిగింది ఆల్రెడీ, ఆయన నిరూపిస్తూనే ఉన్నారు,
<laughs> కలిగింది, నిరూపిస్తూనే ఉన్నారు. చల్లగా చూడాలి అందరినీ కూడా.
అది నా అదృష్టంగా ఖచ్చితంగా భావిస్తున్నాను. అందుకే ఏదైనా మాట్లాడాలి, స్వామి గురించి మాట్లాడాలి అంటే ఒక తెలియని ఆనందం ఖచ్చితంగా ఉంటుంది, కడుపులో నుంచి వస్తుంది ఆనందం.
అవును, ఆ అనుభూతే వేరేగా ఉంటది.
డెఫినెట్లీ అది వాళ్ళకు కూడా తెలుసు, నన్ను క్లోజ్ గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది.
<laughs> తెలుస్తుంది, తెలుస్తుంది, ఫేస్ లోనే తెలిసిపోతుంది.
డెఫినెట్లీ.
<laughs>
చాలా చాలా సంతోషం. సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకుని స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పోయిన సంవత్సరం ఆల్రెడీ 108 ఇళ్లలో సిద్ధమంగళ స్తోత్రం చేయటము, మెల్లగా అన్ని మెరాకిల్స్ స్టార్ట్ అవ్వటం, జరిగిపోవటం, అందరూ చెప్పచ్చు, కొంతమంది చెప్పకపోవచ్చు, ఇట్స్ their personal thing కదా, అందరినీ చెప్పలేము, చెప్పండి చెప్పండి కదా,
అవును, ఎస్. అయ్యో చాలా మందికి పర్సనల్ వాళ్ళు పంచుకోలేరు, మేము చెప్పుకోలేమమ్మా స్క్రీన్ ముందు అని అంటారు.
లేదు చెప్పుకోలేమని అంటారు. కరెక్ట్. అయితే 180 హౌసెస్ కూడా చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. ఈ క్రోధినామ సంవత్సరంలో 54 ఇళ్లలో ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి సంకల్పించుకున్నారు. సో మొదలైందా?
అయిపోయింది పద్మిని. ఎందుకంటే స్వామి సంకల్పం అది, నాది కాదు. ఎందుకు అనంటే క్రోధి అనంటే చాలా కూడా ఈ సంవత్సరము ఎక్కువ కోపాలు, తాపాలు, ఇంట్లో కోపాలు ఎక్కువ, ఆవేశాలు ఎక్కువ, లేదా అనుకోని సంఘటనలు ఎక్కువ. అయితే ఈ సంవత్సరము ఎక్కడ చూసినా కూడా నామస్మరణ ఎక్కువ జరగాలి, గురువు అనుగ్రహం ఎక్కువ ఉండాలని స్వామి చెప్తున్నారు.
యా.
కాబట్టి 54 ఇళ్లలో సిద్ధమంగళ స్తోత్రం చేయాలని సంకల్పించుకున్నాను. ఎందుకు అనంటే ఇంకొక మాక్సిమం 7 మంత్స్ వేసుకో, ఇప్పుడు ఏప్రిల్ మే వచ్చేసింది కదా, అయితే డిసెంబర్ నెక్స్ట్ ఉగాది వరకు చేయొచ్చు.
అవును
54 హౌసెస్, ఆ 54 మందికి కూడా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే నిజంగా స్వామి వాళ్ళ ఇంటికి రావాలనుకుంటున్నారో దత్తాత్రేయ స్వామి, అలాగే నాకు ఇది జరగాలి, లేదా మా అబ్బాయి బాగుండాలి ఒంట్లో బాగాలేదు, మా అమ్మాయి బాగుండాలి ఒంట్లో బాగాలేదు అనుకునే వాళ్ళకి, ఉద్యోగం కావాలనుకునే వాళ్ళకి, పెళ్ళిళ్ళు కావాలనుకునే వాళ్ళకి తప్పకుండా స్వామి అనుగ్రహం ఉంటే ఎవరు పిలుస్తారో 54 ఇళ్ళకి వెళ్ళి చేస్తాను. ఎక్కడైనా సరే, నీకు తెలుసు కదా పద్మిని, స్వామి కోసం ఎంత దూరమైనా ఎంత ఓపికతోనైనా వెళ్తాను.
అవును బాబోయ్.
ఇలా చదువుతూ ఉంటే నిన్న నాకు ఒక శ్రీధర్ స్వామి అని ఆయన కూడా ఒక అవధూత, శ్రీధర్ స్వామి గురించి కొన్ని వివరాలు వచ్చాయి.
ఓ తెలుసు.
అయితే స్వామి శ్రీధర్ స్వామిని ఏ విధంగా అనుగ్రహించారంటే women ఎంపవర్మెంట్ మీద. అది చదువుకుంటుంటే నాకు గుర్తొచ్చిందనమాట.
ఓ <laughs> మీరు చేసింది అదే సాధనలో మీరు ఉన్నారు.
అనంటే ఆ సాధనలో అంటే నేను women ఎంపవర్మెంట్ కోసము ఎప్పుడు అంటే నా భావాలు అలా ఉన్నాయి.
కోసం ట్రై చాలా.
అంటే స్వామి ఇది కూడా బ్లెస్ చేస్తారా స్వామి, మీరు దత్తాత్రేయ స్వామి ఈ విధంగా కూడా ఆలోచిస్తారా, స్త్రీలు ఉన్నతిగా ఉండాలి, స్త్రీలు ముందుకెళ్ళాలి అని. అయితే చెప్పారట అసలు ఈ మహిళల కోసం ఎక్కువగా చేయాలి. ఆయన వెళ్ళటం కూడా సభల్లో సమావేశాల్లో కూడా మహిళల గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉండేవారట. అలాగే సనాతన ధర్మం గురించి, గురువు ఉంటే జీవితం ఎలా మారుతూ ఉంటుందో. అందుకనే నేను ఎప్పుడు ఈ దత్త ప్రచారం అంటే పద్మిని ఎక్కడికైనా స్వామి నాకు ఇస్తున్నారు అవకాశం, నేను వెళ్ళాలి, ఇది ఒక భాగము నేను చేసే దాంట్లో. ఉపాసన ఎంత చేస్తామో నలుగురికి అందేలా చేయటము ఇంకా ఇష్టమట స్వామికి.
రైట్, బ్యూటిఫుల్. రైట్ అక్క, అయితే
పద్మిని, మనం ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఒక ఇద్దరు వెళ్ళాలంటే చార్జెస్ ఖచ్చితంగా అవుతాయి. ఎంత కాదన్నా charges up and down charges అయితే వాళ్ళు ఇవ్వాలి కదా పద్మిని.
అవునక్క.
అలాగే మనం ఒక ఇంటి కోసం వెళ్ళలేము. ఇప్పుడు ఒక గుంటూరులోనో విజయవాడలోనో లేదా వరంగల్లోనో చేయాలంటే 2-3 ఇల్లు అక్కడ ఉంటే ఖచ్చితంగా మనం వెళ్తాం ఆ ఊరు.
రైట్, చార్జెస్ మటుకిస్తే సరిపోతుంది, పే చేయాల్సి ఉంటుంది.
చార్జెస్ మట్టుకు వాళ్ళు ఇవ్వాలి, మనం పే చేయాల్సి ఉంటుంది.
రైట్ అక్క, మరి మీ ఇంట్లో కూడా సిద్ధమంగళ స్తోత్రం మీరు జరిపించుకోవాలి అని అనుకుంటే, అది కూడా లతా గారి ఆధ్వర్యంలో జరిపించుకోవాలి అని అనుకుంటే లతా గారి నంబర్ కి కాల్ చేసి ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.